తెలంగాణ గట్టుపై తన మార్క్ పాలిటిక్స్ చేస్తుంది బీజేపీ. రాబోయే ఎన్నికల్లో పవర్లోకి రావాలని ఉవ్విళ్లూరుతున్న కమల దళం ఇప్పటి నుంచి అందుకు తగ్గట్టు పార్టీని సమయత్నం చేస్తుంది. స్టేట్ కమిటీ స్ట్రాంగ్ గా ఉండేలా, పార్టీ యాక్టివిటీ పబ్లిక్ లోకి వెళ్లేలా వ్యూహరచన చేస్తుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచందర్రావు బాధ్యతలు చేపట్టి 2 నెలలు కావస్తోంది.
దీంతో వీలైనంత తొందరగా రాష్ట్ర కమిటీని ప్రకటించాలనే పట్టుదలతో ఆయన ఉన్నట్లు తెలుస్తోంది. 2 రోజుల క్రితం 60 మంది జాబితాతో ఢిల్లీ వెళ్లి వచ్చారాయన. ఢిల్లీలో బీజేపీ సంస్థాగత రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సాల్తో సమావేశమై రాష్ట్ర కమిటీ కూర్పుపై చర్చించారట. అలాగే రాష్ట్ర కమిటీ ఎలా ఉండాలన్న దానిపై సునీల్ బన్సాల్ నుంచి సూచనలు, సలహాలు తీసుకుని తన వ్యూహ పాయింట్స్ కూడా బన్సాల్కు వివరించారట రామచంద్రరావు. అయితే 60 మందితో కూడిన జాబితాను మరింత షార్ట్ లిస్ట్ చేసుకుని ఢిల్లీ రావాలని రామచంద్రరావుకు సూచించారట సునీల్ బన్సాల్. ఇక బీజేపీ రాష్ట్ర కమిటీలో కేవలం 19 మందికి మాత్రమే అవకాశం ఉందట. ఇందులో జాతీయ నాయకుల సూచనల ప్రకారం 40% పాత కమిటీలో ఉన్న నేతలకు అవకాశం ఇవ్వనున్నారట. 19 మందిలో 7 మహిళలు, 3 ఎస్సీలు, 2 ఎస్టీలు ఉండేలా చూడాలని జాతీయ నేతల ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయంటున్నారు. జాతీయ నాయకత్వం సూచనల ప్రకారమే కమిటీ వేస్తున్నామని రామచంద్రరావు చెప్తున్నా కమిటీలో యంగ్ బ్లడ్ ఉండాలనే ఆలోచనలో ఉన్నారట. 45 సంవత్సరాల లోపు వారిని రాష్ట్ర కమిటీలో భాగస్వామ్యం చేయాలనుకుంటున్నారట. ఇదే విషయాన్ని జాతీయ నేతల దగ్గర చెప్పినట్లు పార్టీ ఆఫీస్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర బీజేపీ సీనియర్ నేతల నుంచి సేకరించిన 60 మంది పేర్లతో జాబితాను సిద్ధం చేశారట. జాతీయ నాయకత్వం ఇప్పుడు దాన్ని 40కి కుదించాలని సూచించడంతో ఎవరి పేరు తొలగిస్తారన్న ఆందోళనలో పార్టీ నేతలు ఉన్నారట. ఒకవైపు జాతీయ పార్టీ సూచనలు, మరోవైపు రాష్ట్ర కమిటీలో యంగ్ లీడర్లు ఉండాలని అధ్యక్షుడి ఆలోచన తమకెక్కడ ఎసరు తెస్తుందోనన్న ఆలోచనలో ఉన్నారట. వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని, ఇలాంటి కమిటీలో చోటు ఉంటే బాగుంటుందని భావించే నేతలంతా తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లు తెలుస్తోంది. కానీ రాష్ట్ర కమిటీలో కేవలం 19 మందికే అవకాశం ఉండటంతో మిగిలిన నేతలంతా నిరాశ చెందక తప్పదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే రాష్ట్ర అధ్యక్షుడు మాత్రం తమకు పదవి కావాలని వచ్చిన నేతలకు క్లియర్ కట్గా చెప్పేస్తున్నారట. ఎమ్మెల్యే, ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్న నేతలు రాష్ట్ర కమిటీలో పదవి అడగవద్దని, ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్న నేతలంతా నియోజకవర్గాల్లో పనిచేసుకోవాలని తేల్చి చెప్తున్నారట. సేమ్ టైం జాతీయ నేతల సూచనల ప్రకారం రాష్ట్ర కమిటీ జాబితాను షార్ట్ లిస్ట్ చేసేందుకు మరోసారి ముఖ్య నేతలతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఈ కమిటీలో ఎవరెవరికి చోటు దక్కుతుందో వేచి చూడాలి.